శౌర్యవతి మాటలు విన్న బేమాత ఆలోచించడం మొదలుపెట్టింది. కాసేపు ఆలోచించిన తర్వాత, శౌర్యవతి, విను, నీ భర్త జీవితం ఈ రోజుతో ముగుస్తుంది. కానీ ఒక మార్గం ఉందని చెప్పింది. నీవు నీ ఆయుష్లో సగం నీ భర్తకు ఇవ్వవచ్చు. బేమాత మాటలు విన్న కుమ్మరి కుమార్తె శౌర్యవతి అపారమైన శాంతిని పొందింది. ఆమె బేమాతతో, అమ్మా, నా ఆయుష్లో సగం నా భర్తకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దయచేసి దీనికి ఏం చేయాలో చెప్పండి అని అడుగుతుంది. ఆ ఉపాయం చెబుతూ బేమాత శౌర్యవతితో, ఉదయం సూర్యుడు ఉదయించగానే నీవు సూర్యభగవానునికి ఒక పాత్ర నిండా నీళ్లు అర్పించి, ఓ సూర్యభగవానుడా, బేమాత మాటల ప్రకారం నా స్వంత కోరికతో నా ఆయుష్లో సగం నా భర్తకు బదిలీ కావాలని ప్రార్థించాలి. నీవు ఇలా ప్రార్థించినప్పుడు నీ ఆయుష్లో సగం నీ భర్తకు బదిలీ అవుతుంది మరియు మీ ఇద్దరి ఆయుష్షు సమానంగా ఉంటుంది. ఈ ఉపాయం చెప్పి బేమాత అక్కడి నుండి వెళ్లిపోయింది. ఉదయం శౌర్యవతి బేమాత చెప్పినట్లు చేసింది. బేమాత మాటలతో పాటు ఉదయించే సూర్యభగవానుని ప్రార్థించడంతో ఆమె భర్త వీరధ్వజుడి మరణం తప్పింది. ఆమె తన భర్త ప్రాణాలను కాపాడింది. రాజుతో సహా మొత్తం రాజ్యంలో ఆనంద వాతావరణం నెలకొంది. వివాహిత స్త్రీ ఆశీర్వాదాలు ఎప్పటి నుండో కొనసాగుతున్నాయని కుమ్మరి కులం నుండి వచ్చిన శౌర్యవతిని రాజవంశంలో భాగంగా భావించి పతివ్రతగా స్మరించబడుతుందని చెబుతారు. ఈ కథ చెప్పిన తర్వాత రాక్షసుడు దంభకాసురుడు విక్రమాదిత్యుడితో ఇలా అన్నాడు. ఇప్పుడు చెప్పు రాజా విక్రమాదిత్య, రాజకుమారుడి వీరధ్వజుడిని రక్షించిన నలుగురిలో అగ్నిదేవుడు, జలదేవుడు, అన్నదేవుడు లేదా కుమ్మరి కుమార్తె ఎవరు గొప్పవారు అని అడుగుతాడు. దంభకాసురుడి మాటలకు చిరునవ్వుతో స్పందిస్తూ రాజా విక్రమాదిత్యుడు ఇలా అన్నాడు. ఇది చాలా సులభం దుష్ట రాక్షస. అగ్నిదేవుడు, జలదేవుడు, అన్నదేవుడు ఈ ముగ్గురు దేవతలు పూజింపబడిన వారైనా వారి స్థానం ఉన్నతమైనదైనా కుమ్మరి కుమార్తె శౌర్యవతి వారి కంటే గొప్పది. ఆమె ధైర్యం, భక్తి, త్యాగం దేవతల కంటే ఉన్నతమైనవి. ఆమె తన భర్త వీరధ్వజుడి ప్రాణాలను కాపాడటానికి పోరాడినది మాత్రమే కాదు, తన ఆయుష్లో సగం త్యాగం చేసి అతన్ని మరణం నుండి రక్షించి తన వాగ్దానాన్ని నెరవేర్చింది. కాబట్టి ఆమె దేవతల కంటే గొప్పది అని చెబుతాడు. విక్రమాదిత్యుడి మాటలు విన్న దంభకాసురుడు చాలా తీవ్రంగా నిరాశపడ్డాడు. నీవు చెప్పింది నిజమే విక్రమాదిత్య అని అన్నాడు. ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం చెప్పడం ద్వారా విక్రమాదిత్యుడు దంభకాసురుడిని సాధారణ మానవుడిగా మారుస్తున్నాడు. రాజా విక్రమాదిత్యుడి సమాధానం విని దంభకాసురుడు తన ఆటలో ఓడిపోతున్నాడు. విక్రమాదిత్యుడు దంభకాసురుడిని చూసి, దుష్ట రాక్షస, నీ తదుపరి ప్రశ్న అడుగు, నీకు బతకడానికి ఎక్కువ సమయం లేదు అని అన్నాడు. విక్రమాదిత్యుడి మాటలు విన్న దంభకాసురుడు, విక్రమాదిత్య, నేను అంగీకరిస్తున్నాను, నీవు తెలివైన వాడివి, కాని నాకు ఇంకా రెండు ప్రశ్నలు మిగిలి ఉన్నాయి. గుర్తుంచుకో, ఒక్క తప్పు సమాధానం చెప్పినా నీ ఆట ముగిసిపోతుంది. నా తదుపరి చిక్కు కథను విను విక్రమాదిత్య అని అంటాడు.